लड़ता है ना चिंता ना ना जाओ मारा तो ये फिर गोकम गोकम यस बोल ये कर दे डबल यस बोल मार दे दादा अरे पैसा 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 मार कर दे हम्म पहले मार నర్సంపేట పట్టణంలో ఒకట రంగాల రోడ్ గల పోచమ్మ గుడి దేవాలయం ప్రధాన పూజారిని కల్వచెల్ల వాసుదేవచారి నేను అనగా నేను చెప్పబోయేంటే ఈ ప్రతి బుధవారం ఆదివారం శ్రావణ మాసం పోచమ్మ పండుగలు బాగా అంగరంగ వైభవంగా జరుగుతాయి నరసంపేట పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషతో ఉండాలని ఆనందాలతో ఆనందోత్సవాలతో అందరూ బాగుండాలని ఈ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు కాబట్టి కావున ఇటువంటి ఈ పోచమ్మ దేవాలయం మీద నర్సంపేట పట్టణంలో గల రాజకీయ నాయకులు మా పోచమ్మ దేవాలయం మీద విత్తనం తెలియంచడం చైర్మన్ పదవులకు వీటికి వాటికి పోటీ పడి మా పుడిని అపిసప చేస్తూ ఉన్నారు కాబట్టి దీనివల్ల ఏ రాజకీయ నాయకులు ఏ చైర్మన్ కానీ ఇలాంటి బోర్డు పెట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు నర్సంపేట ప్రజలను కూడా ఇబ్బంది చేయకుండా ఇలాంటి ఇక ముందు జరగకుండానైనా చూడాలనేది మేము రాజకీయ నాయకులకు మరీ మరీ కోరుకుంటున్నాము మా నర్సంపేట పట్టణ మా పూజారి సంఘం నుంచి మా సంఘ సభ్యులమే దీనికి ఆజమాన్షం ఉంటాం కాబట్టి ఎవరి ఎవరి ఇది పెత్తనాలు మాకిడ పనిచేయ కాబట్టి దయచేసి మమ్మల్ని మా మాటను సహకరించి ఏ రాజనాయకుడు మాకిడ పోస్టర్లు తీస్టర్లు ఇలాంటివి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు ప్రజలంతా ఇబ్బంది పెట్టద్దనేదే మా యొక్క మనవి గారు నన్ను ఈ పోషమ్మ గుడి దగ్గర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ నూట యాభై సంవత్సరాల చరిత్ర గల పోషమ్మ గుడి ఇది దీనికి రాజకీయ నాయకులు దీనికి నేను అంటే నేను అంటే నేను అని చైర్మన్ పదవులు ఇక మమ్మల్ని ఏమాత్రం విచారించకుండా కూడా వాళ్ళు మరి చైర్మన్ పదవి వేసుకొని గుడిని ఆగం చేయడం జరుగుతుంది దయచేసి రాజకీయ నాయకులు ఎవరు మరి పోషమ్మ దేవస్థానానికి అనూలుగా దూరంగా ఉండి మరి ఏమన్నా సేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మమ్మల్ని విచారించి సరే మీ మా తరఫున మీకు ఈ సాయం చేస్తామని అనే మాటే రావాలి కానీ గుడి మీద పెత్తనాలు చేయొద్దు దయచేసి రాజకీయ నాయకులకు అందరికీ విన్నవించి మనవి చేస్తున్నాం